పాలకొండ రెవెన్యూ డివిజన్ జిల్లా అయినా చేయాలి, లేదా శ్రీకాకుళం జిల్లాలో పాలకొండను చేర్చాలని మంత్రివర్గ ఉపసంఘాన్ని జిల్లా సాధన సమితి అధ్యక్షులు కనపాక చౌదరి కోరారు. ఈ అంశంపై గౌరవ ఉపసంఘం సభ్యులు ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జిల్లా కేంద్రాలకొచ్చి ప్రజల అభిప్రాయ సేకరణ తీసుకుంటామని, తదుపరి రాష్ట్ర ప్రభుత్వాన్ని నివేదికిస్తామని, మీ అభిప్రాయాల నివేదికలో పొందుపరచాలని హామీ ఇచ్చినట్లు హాజరైన ప్రతినిధులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమితి అధ్యక్ష కార్యదర్శులు బుడితి అప్పలనాయుడు, వండాన కూర్మారావులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లాలో కలపాలని మా పాలకొండ రెవెన్యూ డివిజన్ ప్రజల ఆకాంక్ష తప్పక నెరవేరుతుందని ఆశిస్తాను. ఇప్పుడు కమిటీకి వారికి రిప్రజెంటేషన్ సమర్పించడం జరిగింది. పాలకొండని అస్తవ్యస్తం చేసి మన్యం జిల్లాలో చేర్చారు. దాన్ని ప్రత్యేకమైన జిల్లాగానే ప్రకటించారు. లేదా పాలకొండ తీసుకొచ్చి శ్రీకాకుళం జిల్లాలో కలపాలని మా పాలకొండ రెవెన్యూ డివిజన్ ప్రజల ఆకాంక్ష తప్పక నెరవేరుతుందని ఆశిస్తాను.